ఇక్కడ ఇంద్రద్యుమ్నుడు నిరుత్సాహపడి, ఓ స్వామి ఏమిటి ఈ పరీక్ష, నేను వస్తే నీవు నాకు దర్శనం ఇవ్వలేదు, నీవెక్కడ నేను ఎతకను, ఎలా అని ఉండనని హఠయోగంలోకి వస్తాడు.
ఓకే.
అసలు భోజనం మానేస్తాను, స్వామి దర్శనం అయ్యేంత వరకు నేను ఏమీ చేయను, ఈ గుడి ఆలయం కట్టాలనేటువంటి గట్టి సంకల్పంతో ఇంద్రద్యుమ్నుడు హఠయోగంలో కూర్చుని భోజనం చేయకుండా ఒకరోజు రాత్రి నిద్రలో ఉండగా స్వామి సాక్షాత్కారంగా దర్శనమిస్తాడు.
వాహ్!
వచ్చి, ఓ ఇంద్రద్యుమ్న, ఓ రాజా, నీవు గట్టి సంకల్పం చేస్తున్నావు, నీవు నా దర్శనం కావాలని నువ్వు కోరుకున్నావు, నీకు స్వర్గధామం అనేటువంటి ఈ యొక్క సముద్ర తీరంలో నేను ఒక పెద్ద దారు రూపంలో ఒక దొంగలాగా నీకు కొట్టుకొస్తాను, దాని మీద శంఖచక్ర గదా పద్మాలు ఉంటాయి.
హ్మ్. ఓహ్! ఆహా!
స్వామి యొక్క దర్శనం ఎలా ఉంటుందంటేనండి, నీలమాధవుడు అంటే శంఖచక్ర గదావాసుడై లక్ష్మీదేవి చేతిలో ఉంటుంది, కమల పుష్పం పైన కూర్చుని ఉంటుంది సచేలంగా, చేతులు ఆడిస్తూ అమ్మవారు స్వామిని చూస్తూ నవ్వుతూ ఉంటుంది.
హుహుహు.
అలాంటి దర్శనం అది, సామాన్యమైన దర్శనం కాదు.
వాహ్! అంతే గదా!
వెంకటేశ్వరుడు వక్షస్థలంలో ఉంటే లక్ష్మీదేవి, నీలమాధవుడు చేతిలో ఉంటుంది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ సహితంగా స్వామి నీలమాధవుడు దర్శనం అవటం, ఆ దర్శనం కోసం పరితపించి ఎవరికైంది? విశ్వావసుకి విద్యాపతికి అయింది. స్వామికి స్వప్నంలో సాక్షాత్కరించి బాండీచ ఆ సముద్ర తీరం దగ్గర అక్కడ నేను ఒక దొంగ రూపంలో కొట్టుకు వస్తాను, అక్కడికి వెళ్ళండి మీరు. అయితే ఆ దొంగ రూపంలో నీవు ఏదైతే నన్ను ప్రతిష్ఠ చేయాలని అనుకుంటున్నావో ఆ ప్రతిష్టకి నేనే నా సంకల్పంతో బ్రహ్మ పదార్థాన్ని నేను దాంట్లో సృష్టింపచేస్తాను, నీవు ఆ విగ్రహాల్ని దారు రూపంలో చెక్కించి అలా పెట్టు, అదే నాకు ఇష్టం అని చెప్పి ఆయన స్వప్నంలో చెప్తాడు.
ఓహ్! హుహు.
స్వామివారు ఎప్పుడైతే స్వప్నంలో సాక్షాత్కరించాడో, ఇంద్రద్యుమ్నుడు అయితే అయింది, నా కోరికతో సాక్షాత్తు శ్రీమన్నారాయణ దర్శనం ఇచ్చాడు, స్వప్న దర్శనం.
హ్మ్.
ఆయన చెప్పిందే చెయ్యాలని ఈయన సముద్ర తీరంలోకి వెళ్ళేసరికి అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక పెద్ద వేప దొంగ, అంటే వేప చెట్టు మొద్దు ఒకటి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దాని మీద శంఖచక్రాలు, గదా పద్మము, అలాగే పెద్ద పెద్ద రూపం అంటే చెక్కేసి అంటే లైన్ ఉన్నాయండి దాని మీద, ఆ రూపం మీద, ఆ దొంగ మీద ఉన్నాయన్నమాట ఉన్నట్టుగా.
శంఖ చక్రాలు. హ్మ్. ఆయన చెప్పాడు కదా కలలో ఆల్రెడీ. ఆ!
సుభద్ర, బలభద్రుడు, జగన్నాథుడు మూడు రూపాలు దాని మీద చెక్కేసి ఉన్నాయి.
హుహు. హుహు. హుహుహు.
ఆ దొంగను తీసుకొద్దామని చెప్పి ఒక 10 మంది, 20 మంది, 50 మంది, 100 మంది పట్టి లాగితే కూడా అది రాదు.
అయ్యో!
మరి అక్కడ చూడండి స్వామి మహత్యం, ఒక 5000 మందిని మరి రాజుగారు ఏనుగుల్ని బట్టి లాగించినా కూడా అది కదలదు. ఇప్పుడు ఆకాశవాణి నుంచి వినిపిస్తాయి, ఓ ఇంద్రద్యుమ్న, నేను కదలాలి అంటే ఈ దొంగ రూపంలో నన్ను ఆ విశ్వావసు వచ్చి మాత్రమే కదపాలి, విశ్వావసు వస్తేనే నేను ఇక్కడి నుంచి కదలతా.
హ్మ్. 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 అబ్బా! <chuckles>
చూడండి చొట్ట ఎలా తీస్తాడంటే భగవంతుడు, రజోగుణం నుంచి సత్వగుణంకి వచ్చినటువంటి విశ్వావసు కారాగారంలో ఉంటే మళ్ళీ ఇంత శక్తి సంపన్నుడు ఇంద్రద్యుమ్నుడు వెళ్ళి ఆయన పాదాల మీద పడింది.
<laughs> ఆ! <chuckles>
అయ్యా, ఇప్పటి వరకు జరిగిందంత పొరపాటు నిన్ను చెరసాల్లో వేశాం, ఏదో నా లబ్ధి కోసం భగవంతుడు చూడాలనేటువంటి తత్వదర్శనం చేసి ఇక నీవు వచ్చి నువ్వు నాకు దర్శనం ఇవ్వాలంటే, అయ్యో సాక్షాత్తు స్వామివారు నన్ను నేనొస్తే తప్ప ఆయన కదలననేటువంటి అనుగ్రహం కలిగింది అంటే నేను ఎంతో గొప్పవాడిని అనుకున్నవాడే మనసులో ఆ భక్తికి మెచ్చినవాడే వెళ్ళి పరమాత్మను సేవించి ఆ దొంగల్ని ఆయన చేతులు తాకి ఆ స్వామిని మనసులో నమస్కారం చేయగానే నీలమాధవుని వెంటనే దొంగలు కదిలి ముందుకు వచ్చారు.
ఆ! హ్మ్.
వెంటనే ఆ దొంగలను తీసుకొస్తాడు రాజుగారు. దీన్ని శిల్పులందరినీ పిలిపిస్తాడు. బ్రహ్మాండమైనటువంటి విగ్రహాలు చెక్కాలని నిర్ణయిస్తాడు. ఏ శిల్పి వచ్చి ఉలి పెట్టినప్పుడు ఉలి ఇరిగిపోతుందట. మరి ఇక ఈ శిల్పాలు చెక్కాలి అంటే ఎవరో ఒక శిల్పి రావాలి కదా. మరి సహజంగా అయితే శిలల మీద చెక్కుతారు, ఇది దారు అంటే ఒక వేప దొంగ, దీన్ని చేయటం ఈజీ అని అనుకున్న ప్రతి వాళ్ళు కూడా ఎవరు చెక్కలేకపోతున్నారు.
శిల్పాలు చెక్కుతారు. మొద్దు. ఓకే.
ఈలోపు ఒక అనంత నారాయణుడని ఒక ఆయన పెద్ద శిల్పిని తీసుకొచ్చారు. ఆ శిల్పి అన్నాడు, రాజా ఆ శిల్పి ఎక్కడి నుంచో వచ్చాడు అనంతనారాయణుడు, ఇప్పుడు ఆ వంశీకులే అక్కడ స్వామివారికి పూరిలో విగ్రహాలు చెక్కుతుంటారు. ఆ వంశంలో వంశ సంబంధితమైనటువంటి వంశీకులు.
ఓహోహో!
ఆయన చెప్పి, రాజా ఇది సామాన్యమైనటువంటి దారు కాదు, దారు అంటే చెక్క కాదు, దొంగ కాదు, ఇది దేవతా సంబంధితమైన పరబ్రహ్మ స్వరూపం, ఇది బ్రహ్మ పదార్థం, ఇది దీన్ని మనుషులు చూస్తుండగా చెక్కకూడదు. కాబట్టి నన్ను ఒక గదిలో పెట్టండి, 21 రోజులు తర్వాత నేను విగ్రహాలు చెక్కి చూపిస్తాను, ఆ తర్వాత విగ్రహాలు చెక్కుతాం అని చూపిస్తానని చెప్తాడు.
ఓహ్!
మరి ఇక ఇంద్రద్యుమ్నుడి భార్య పేరు గుండీచ.
ఓహ్!
ఈ గుండీచ మనసులో ఏమిటి అంటే సాక్షాత్తు స్వామి దర్శనం చేయాలి, స్వామివారి ఆలయం కట్టాలని నిరంతరం ఆమె శ్రమిస్తూ భగవన్నామాన్ని చేసేటువంటి ఆమెకు మనసుకు కొంత ఊరట కలిగి, పోనీలే స్వామివారు ఈ రకంగానే మనం అనుగ్రహించారు, ఈ రకమైన విగ్రహాలను దాంట్లో పెడదాం, అంతా ఆయన నిర్ణయమే కదా అని అనుకున్నవాడై సరే గదిలో పెట్టి ఆయన చెప్పిన విధంగా ఉంచారు.
అంతే.
అయితే గుండీచాకు ఒక ఆలోచన వచ్చింది. ఏమని అంటే, అయ్యో మేము ఆయనకి ఆహార అన్నపానీయాలు ఇవ్వటం మానేశాం, 21 రోజు గదిలో ఉంటే ఆయనకి ఎలా ఏం జరుగుతాయి అని ఆలోచన వచ్చింది.
ఓహ్! ఓహ్!
రోజు ఉలి శబ్దం వినిపించేదట.
ఆ! హ్మ్.
మరి ఆ విగ్రహాలు చెక్కేటప్పుడు ఆ శబ్దం కదా, ఆ శబ్దం వినిపించినంత వరకు బాగానే చేస్తున్నాడని కొన్ని రోజుల తర్వాత ఉలి శబ్దం మానేసింది.
చెక్కాలి గదా! ఆ! అయ్యో! <chuckles> అదేంటి?
ఉలి శబ్దం మానేసరికి మరి ఈ చెక్కేవాడు ఏమన్నా కలుదిరిగి పడిపోయాడా, లేదు ఈ చెక్కే ఆయన సాక్షాత్తు విశ్వకర్మే భూమి మీదకు వచ్చి చెక్కాడని, లేదు సాక్షాత్తు కృష్ణ పరమాత్మే ఈ అవతారంలో వచ్చాడని వాళ్ళు విశ్వసిస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ చెక్కేటువంటి ఆయన అనంతనారాయణుడిని పేరుగలిగిన ఆయన ఆ విగ్రహాల్ని ఆయనే పరమాత్మ చెక్కిచ్చాడు అని అంటారు.
ఓహ్! ఓహ్!
లోపల ఉలి శబ్దం ఆగిపోయేసరికి గుండీచాకి ఆందోళన కలిగింది. అయ్యో మనం అట్లాంటి శిల్పిని తీసుకొచ్చి అన్నపానీయాలు ఇవ్వకపోతే, అంటే మాతృ తత్వం అనమాట.
హ్మ్.
తల్లి తన బిడ్డ చూసుకునేటువంటి ప్రేమ ఎలా ఉంటుందంటే గుండీచ అంత ఆప్యాయత కారుణ్యమూర్తి.
హ్మ్.
ఆమె లేదు తలుపులు తీద్దామంటే రాజుగారు చెప్పాడు, లేదు 21 రోజులు మనం తలుపు తీయొద్దని చెప్పాడు, 21 రోజుల తర్వాతే తీయాలంటే లేదు లేదు ఆయన ఏదన్నా ఉన్నాడో అసలు కాలం చేశాడో పోయాడో మరణించాడో తెలుసుకోవాలని తలుపులు తీస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉన్న పలానా కొన్ని రోజులకే తలుపు తీసేసరికి స్వామివారు పెద్ద పెద్ద కళ్ళతో పాదాలు లేకుండా హస్తాలు సగం చెక్కి పరమాత్మ బలభద్రుడు, సుభద్ర పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాలు చెక్కేసి ఉంటాయి. ఈయన అది ఎప్పుడైతే తలుపు తెరిచారో శిల్పి అదృశ్యమైపోయాడు.